వంకాయల కూర అమ్మా.
వంకాయల కూర అమ్మ. శనక్కాయలు కూడా 4 వేసుకోమ్మ కోసుకొని.
నాకు మట్టి
శనక్కాయలలో కూర్చొని తింటుంది గుట్టు. భోజనం చేయమని చెప్పు కుట్టు అందరికీ. చెప్పవే, నువ్వు చెప్తే తింటారు.
నేను చెప్పను.
ఓ చెప్పు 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 చెప్పు. భోజనం చేయండి అందరూ.
భోజనం చేయండి అందరూ.
మా కుట్టు ఫ్యాన్స్, యూట్యూబ్ ఫ్యామిలీ అందరు చేయండి. దుర్గవదినా, ఏం కూర వదినా? అక్క ఆడబిడ్డను పెట్టుకుని అక్క అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా ఆడుకుంటున్నారు అందరూ వదిలే. అది చెప్పు చెప్పు.
కాకరకాయ,
పచ్చిమిరకాయలు పచ్చడి, కాకరకాయ, మామిడికాయ పచ్చడి అంటుంది మా వదినకి. మామిడికాయలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు రానే రాలేదు మామిడికాయ పచ్చడి. అక్క ఏం కూరే? కాకరకాయ కూర తినేస్తున్నావా? తిని తిని తిని. సుమలతక్క వాటి కర్రీ ములక్కాయ టమాటా. తిని తిని. ఇవాళ చాలా మంది వచ్చాం ఫ్రెండ్స్. నాగులు
పచ్చిమిరపకాయల చట్నీ.
నాగులమ్మ మా వదిన ఫ్రెండ్స్, లవ్లీ వదిన, అందుకే నాగులమ్మ. పద్మక్క అడగముందే చెబుతుంది.
దోసకాయ కూర
ఎండు చేపలు వేయి మరి. నిజమేనక్క? ఓరు నిజమేనే, దోసకాయ ఎండు చేపలు తిని తిని. అక్క ఏం కూరే?
ఉల్లిపాయ కోడిగుడ్డు.
గుడ్డేదే తినేసినావు అప్పుడే?
తినేసా. కాకరకాయ ఫ్రై అయిపోయింది.
తినేసినవా? పెరుగులో కది మా తిరుగుతాం అక్క.
ఎవరు ఎప్పుడు
కాకరకాయలు గాయపోయిన కాకరకాయ ఫేవరెట్ అంట అంట అక్కకి.
ఏంటి ఆ మడిసి అంత కాకరకాయ తింది పైకి ఏంటి?
పత్తం పత్తం. వదినా ఏం కూర? నోటు రానే రావట్లేదమ్మా. గోంగూర పచ్చడమ్మా. తినమ్మా, తిని తిను. అక్క వచ్చింది వాళ్ళ కొత్తగా. మంగక్క ఏం కూరే? ఏదే డబ్బి పప్పుచారా? కుమ్ము. ఫ్రెండ్స్ భోజనం టైం అయింది, మేమైతే భోజనం చేస్తున్నాం. కానీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, జల్లు ఆగిపోయింది, శనగ బీగుతున్నాం. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. తుఫాన్ అంటున్నారు, ఎంత ఫాస్ట్ బీగినా ఆగదుగా ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. మొన్న మాదైతే దొండకాయ ఫ్రై ఫ్రెండ్స్. మన వాళ్ళు ఏం కూరలు అడిగి చెప్తా. ఈరోజు చాలామంది వచ్చాం. దొండకాయ కర్రీ. మీరు భోజనం చేయకపోతే భోజనం చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇంకో పడతానే ఉంది వర్షం, వర్షంలోనే తింటున్నాం ఫ్రెండ్స్ కదా వదిన, పడతానే ఉంది కదా వర్షం. నవీన కర్ణాటక లంచ్ వీడియోలో హాయ్ చెప్పించక్క కుట్టుతో అని అడుగుతుంది. కుట్టు హాయ్ చెప్పు నవీన సిస్టర్కి. కుట్టు
హాయ్.
ఇదిగోండి మన కుట్టు. భోజనం చేయండి ఫ్రెండ్స్, మేము భోజనం చేసేసినాం. ఇంకో మళ్ళీ వర్క్కి వెళ్ళాలి, శనగ బీకేసినాం. ఇంకా మళ్ళీ ఉంది పీకేది, ఇంక ఇటు పీకాలి ఇప్పుడు. ఇటైతే పీకం. ఓకేనా? లెగుస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. లంచ్ చేసేసాం. Bye bye. శనక్కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి అసలు. నాకైతే లాస్ట్ ఇయర్ నేను వెళ్ళా శనగ పీకుడికి, వీళ్ళందరూ వెళ్ళారు, నేను ఇప్పుడే వెళ్ళా. శనక్కాయలు చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలాగున్నాయో. ఇవిగోండి ఫ్రెండ్స్ గింజలు బాగున్నాయి, గింజలు కూడా లావుగా మంచిగా పండింది రైతన్నలకు పంట. అన్ని శనక్కాయలే.
అది కొందుకు ఇంకా వచ్చింది.
శనక్కాయలు తీస్తున్నానే మరి అందరూ తెలియదుగా. బాగున్నాయి ఫ్రెండ్స్. 4 విత్తనాలు కాయలా? 3 గింజలే, 3 గింజలు ఉన్నాయి. ఇగో 3 విత్తనాలు కాయలు.
ఇది నాలుగు విత్తనాలు, ఇందులో మూడు విత్తనాలు ఉంటాయి.
ఫ్రెండ్స్ నేనైతే మునుగుకి వెళ్ళిపోతున్నా. రండి, నేను వెళ్తున్నా, మీరు కూడా. అన్నం తినేసాం ఫ్రెండ్స్. ఇంకో పీకింది పీకినట్టే పోగులేసాం ఫ్రెండ్స్. ఈ ఎండిన తర్వాత మిల్లర్లో ఆడతారనమాట, మిల్లు ఆడతారు. మా సైడ్ అయితే ఇంకొంటి శనగ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. శనగ చేను మాకు 1 వీక్ పట్టిద్ది శనగ చేను శనగకాయలు పీకడం. మంచిగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు, చక్కగా లోపల గింజలు కూడా లావుగా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట గింజలు కూడా. అందరూ శనగ పీక్కుంటే తలా 2 గింజలు నోట్లో వేసుకుంటున్నారు. తిక్కబుట్టిద్దే ఏమో మరి, పచ్చి శనగకాయలు తెగ తింటున్నారు ఫ్రెండ్స్. అదిగో నా మునుము అయితే అక్కడ ఉంది, నా మునుము చూపిస్తారండి. అదిగోండి అక్కడ నుంచి అన్నం తినేసరికి అమ్మో అరుస్తుంది మా చిన్నమ్మ. ఇక్కడ వరకు తీసాం ఫ్రెండ్స్ అన్నం తినే వరకు మధ్యాహ్నానికి అనమాట. ఇంకా మరి చూపిస్తాను మును. మనం మునుగుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. ఫుల్ ఎంజాయ్ పండగ ఈరోజు శనగ పీకుడు అంటేనే. మునుము వచ్చేసింది ఇదిగోండి. పీకేసాను, ఇక్కడ నుంచి పీకాలి మళ్ళీ, ఇక్కడ నుంచి స్టార్ట్ ఫ్రెండ్స్. ఇందాకైతే ఇక్కడ వరకు పీకింది కదా, వచ్చేస్తున్నారు మన వాళ్ళు అందరూ అన్నం తినేసి. ఇంక ఇప్పుడు ఇటు పీకాలి ఫ్రెండ్స్. ఇదిగోండి శనగ చూపించాను కదా నేను శనగ, ఇదిగో చూడండి. ఇప్పుడు మీకు ఇదిగో ఇలా పట్టుకుని ఇలా పీకేయడమే. ఇదిగోండి శనక్కాయలు చాలా ఈజీ, ఇక్కడ వేసేయడమే. దులపాలి, దులపకపోతే మళ్ళీ మిల్లు ఆడేటప్పుడు మట్టి పడిద్ది అంట ఫ్రెండ్స్ మిల్లర్లో. ఇదిగోండి ఇదిగోండి కాయలు, ఒక్క చెట్టు కాబట్టి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇటు మా అక్కోళ్ళు ఇటు తీశారు. అందరం వరుసగా ఈదికి నలుగురు అనమాట. అంటే మామిడి చెట్టు దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ మామిడి చెట్టు దగ్గరికి నలుగురు నలుగురు తీస్తున్నాం ఫ్రెండ్స్. టైం కూడా లేదు నాకు. బాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చేస్తున్నారు ఇంకా. Bye bye.